అందరికీ నమస్కారం. Welcome to our channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేశాయి. ఇప్పటికే మనకు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన నిధుల విడుదల కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా కీలక అప్డేట్ అయితే వచ్చింది. 20 విడత సంబంధించిన నిధులను జూన్లో విడుదల చేసేందుకు సిద్ధమైంది. అంటే ఈ నెలలో రైతుల ఖాతాల్లో డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. ఇక 19వ విడత ఈ ఏడాదిలో ఫిబ్రవరి, అంటే 19వ విడత మనకు ఈ ఏడాది ఫిబ్రవరిలో విడుదల అయితే చేయడం జరిగింది. ఇక రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఇక 2019 ఫిబ్రవరిలో ఈ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చిందనమాట. దీని ద్వారా రైతులకు సాయంగా ఎకరానికి సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున అయితే అందిస్తుంది. వాటిని నేరుగా రైతుల అకౌంట్లో 3 దఫాలుగా అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తుందన్నమాట. మరి తొలి విడతగా ఏప్రిల్, జూలై, రెండో విడతగా ఆగస్టు, నవంబరు, మూడో విడతగా డిసెంబర్, మార్చిలో 2,000 రూపాయల చొప్పున అయితే వేస్తూ ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క అప్డేట్స్ అయితే ఈ విధంగా అయితే వస్తూ ఉన్నాయి. మరి తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలంటే ఇవన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవన్నీ కూడా ఉంటేనే మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కానీ ఇవన్నీ లేకపోతే మనకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. ఇక PM Kisan Samman Nidhi పథకం ద్వారా రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మనకు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, వీడియో కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఈ విధంగా PM Kisan Samman Nidhi పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలను అందిస్తూ ఉంది మనకు కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 19 విడతల డబ్బులను విడుదల చేసేసింది. మరి 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. 20 విడత కింద డబ్బులు రావాలంటే రైతులంతా కూడా ఈ విధంగా చేసుకోవాలి. మరి ఇప్పుడు ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకే డబ్బులు వస్తాయి. మరి మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. మరి ఇప్పటికే లేట్ అయింది. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ నెల 24 నుంచి, 20 నుంచి అంటున్నారు. మరి 20 నుంచి వస్తాయో రావో తెలియదు, కానీ 24 అయితే కన్ఫర్ము. 24వ తేదీ నుంచి కూడా ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20 విడత ₹2000 అయితే రాబోతున్నాయన్నమాట. మరి తప్పకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. దీని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా కీలక ప్రకటన అయితే చేసింది ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మీకు డబ్బులు అయితే వేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు. ఇప్పటికే రాష్ట్రం మరియు కేంద్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే అందించాయి. మరి తప్పకుండా మీరు ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను అయితే అందిస్తూ ఉంటుంది. ఇక రైతులు ఏం చేస్తున్నారంటే చాలామంది ఇవన్నీ కూడా చూసుకున్నా కానీ మళ్ళీ కూడా వారు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోలేకపోతున్నారు. మరి జూన్లో అంటే ఈ నెల మూడో వారంలో విడుదలయ్యేటువంటి ఈ PM Kisan డబ్బులు పడాలంటే ముందుగా మనం చెప్పుకున్నట్లు గతంలో ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్సే లేదనమాట. మరి ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకోండి, రెడీగా ఉండండి చేసుకుని. ఒకవేళ ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే మీరు ఖచ్చితంగా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాలి. తీసుకోకపోతే కనుక అంటే మీరు కనుక ఇవన్నీ చేసుకోకపోతే మీకు డబ్బులు రాదు కాబట్టి మీరు చాలా ఇబ్బంది పడతారు. ఇక మనకు టైం లేదు, ఒక 10 రోజులు మాత్రమే టైం ఉంది. ఆలోపు మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. మరి ఇప్పటికే అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే అందించాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మీరు అర్హుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి తెలుసుకోవాలి. అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే చాలా ఈజీగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి మీకు ఈ PM Kisan మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది ఏపీలో ఉన్న రైతులకైతే, తెలంగాణ రైతులకైతే రైతు భరోసా కూడా వస్తుంది. మనం ఇవన్నీ కూడా చూసాము. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఎక్కడున్నా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాయి, డబ్బులు కూడా మీకు జమ చేస్తూ ఉంటుంది. వెంటనే కూడా ఇలా చేసుకోవాలి. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఈ నెల 24 నుంచి కూడా డబ్బులను అయితే అందజేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, అలాగే మనకు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. మీకు తప్పకుండా డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి ఇప్పటికే అర్హుల జాబితాలు కూడా విడుదలైపోయాయి. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా, ఈ అర్హుల జాబితా ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. దానికి మీరు ఏం చేయాలంటే నేరుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ లిస్ట్ అనేది ఉంటుంది. ఆ లిస్ట్ ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు స్పష్టం చేసుకోవచ్చు అనమాట. దాని ప్రకారం మీరు చెక్ చేసుకోండి, డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకుని ఈ పిఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. ఒకవేళ మీకు ఏదైనా కారణాల చేత మీరు ఈ పిఎం కిసాన్ సాయాన్ని పొందలేకపోయినా కూడా మళ్ళీ కూడా అవకాశం ఉంటుంది. మీరు ఎవరు కూడా భయపడాల్సిన పని అయితే లేదు. మళ్ళీ కూడా మీకు అవకాశం ఉండి మళ్ళీ దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటారని చెప్పి నిశ్చయంతో మనకు పనిచేస్తూ ఉన్నాయి. ఇప్పటికే రైతులకు అనేక సార్లు ఈకేవైసీ చేసుకోమని చెప్పి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోమని చెప్పి, అలాగే ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు ఆదేశాలు అయితే అందిస్తూ ఉన్నాయి. మరి చాలామంది రైతులు అయితే ఇప్పటికీ ఒక పనులన్నీ కూడా చేసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే చేసుకున్నటువంటి రైతులు ఉంటే మనకు మరొక వారం రోజుల్లో యొక్క డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈకే డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఆలోపు ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి తప్పనిసరిగా మీరు ఎలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి రైతులు ఇంకా ఆలస్యం చేయొద్దు, వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. మరి దీంతో పాటుగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ ద్వారా, మరి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా ద్వారా కూడా సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటివరకు రైతులకు ఒక్క పథకం కూడా అమలు చేయలేదు ఆంధ్రప్రదేశ్లో. మరి ఇప్పుడు తాజాగా ఈ PM kisan 20 విడత 2000 రూపాయలతో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి తప్పకుండా మీరు ఇలా చేయాలి. ఇలా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పొందాలన్నా, పిఎం కిసాన్ పొందాలన్నా, అలాగే రైతు భరోసా పిఎం కిసాన్ పొందాలన్నా మీరు అర్హుల జాబితాలో ఉండాలి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ యొక్క మండలం పేరు, పంచాయతీ పేరు, మీ యొక్క గ్రామం పేరు ఎంటర్ చేసి మీ గ్రామంలో ఎవరెవరికి పిఎం కిసాన్ వస్తుంది, మీరు పిఎం కిసాన్ లిస్ట్లో ఉన్నారా లేదా అనే విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం లేట్ అయినా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మీకు ఎప్పటికీ కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ప్రతి రైతు కూడా విషయాలను గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే లేట్ అయితే అయిపోయింది. మరి రైతులకు మేలు చేయడానికి మరొక 15 రోజుల్లో ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులు అశ్రద్ధ చేయొద్దు, వెంటనే కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి అంటే ఇవి తప్పనిసరిగా చేసుకోవాలి. మరి దీంతో పాటుగా ప్రతి రైతు కూడా మనకు విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలంటే మరొకసారి గుర్తు చేస్తున్నాను, eKYC important, NPCI link important, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి అప్డేటు PM kisan 20 విడతకు సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు వివరాలని కూడా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.